Hi hello, welcome back to our channel. నేను వితిక. ఈ వీడియో వచ్చేసి మా అన్నయ్య వదిన lagnapatrika రాసుకున్న వీడియో అండి. మా అన్నయ్య వదిన lagnapatrika ఎంగేజ్మెంట్ రోజు రాసుకోలేదు, ఎందుకంటే 3 months gap ఉంది పెళ్ళికి ఎంగేజ్మెంట్కి అని చెప్పేసి ఈరోజు రాసుకున్నారు, మంచి రోజు చూసి.
ధనిష్టా నక్షత్రయుక్త అభిజిత్ లగ్న పుష్కరాంశ సుముహూర్తమున మహారాజశ్రీ కీర్తిశేషులు బొంగు ప్రకాష్ గౌడ్ గారి ప్రథమ పుత్రుడు హరికాంత్ గౌడ్ని మహారాజశ్రీ గుండాల
వెంకటేష్ గౌడ్ గారి కనిష్ట పుత్రిక చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతి
శృతికి ఇచ్చి కన్యాదాత గృహంబున వివాహ పాణిగ్రహణము బ్రహ్మశ్రీ దైవజ్ఞులచే నిర్ణయించబడినది. ఇట్లు ఆహ్వానించువారు
శ్రీమతి శ్రీ బొంగు యాదగిరి గౌడ్ గారు,
బొంగు శోభారాణి గారు. వివాహ స్థలము కొత్తకాపు యాదవరెడ్డి గార్డెన్స్, కర్మన్ ఘాట్.
ఫలం మనోరథ ఫలం పుత్ర పౌత్ర.
ఇలా సింపుల్గా గుడిలో రాసుకున్నారండి lagnapatrika.